శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ దేవీ నవరాత్రులలో 5వ రోజైన ఆ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా అవతారం ఇస్తుంది కదా ఈరోజు. ఆ జగన్మాతను నేను మా ఇంటి వద్ద ఇలా అలంకరించుకుని ఆ జగన్మాతను ఆ శ్రీ మహాలక్ష్మీదేవిగా పూజించుకుని అర్చించుకుని ఆరాధించుకున్నానండి. అమ్మవారిని పూర్ణాలను నైవేద్యంగా సిద్ధం చేసుకుని ఆ ధనలక్ష్మి రూపంలో ఆ లక్ష్మీదేవిని అలంకరించుకుని పసుపు కుంకాలతో అభిషేకం చేసుకున్నాను ఈరోజు ఆ జగన్మాతను. దేవీ నవరాత్రులు, అందులో శుక్రవారం మహా విశేషమైన రోజు కదండి. ఆ జగన్మాతను ఆరాధించుకోవడానికి ఇంతకన్నా మంచి రోజు ఉంటుందా? ఇలా పూజించుకునే అవకాశం నాకు దొరికినందుకు చాలా సంతోషంగా ఉందండి. మనసు ఎంతో ఆనందంగా పులకరించిపోయింది ఈరోజు నాకు. ఆ జగన్మాతను అలంకరించుకుని ఆరాధించుకుని లలితా సహస్రనామాలతో స్తోత్ర పారాయణం చేసుకున్న తర్వాత మా గ్రామంలో ఉండేటటువంటి శ్రీ మహాలక్ష్మి గుడికి వెళ్ళి అక్కడ అమ్మవారిని అయ్యవారికి జరిగే ఆ స్వామివారికి జరిగే అభిషేకాన్ని మీకు చూపిస్తున్నాను. ఆ చంద్రమౌళీశ్వర స్వామివారికి ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, పంచదార, పళ్ళ రసాలతో ఆ స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అభిషేకంతో పాటు ఆ జగన్మాత దర్శనాన్ని కూడా మీరు చేసుకుంటారని ఈ వీడియో మీకు చూపిస్తున్నానండి. మా గ్రామంలో చాలా వైభవంగా శుక్రవారం రోజు మాత్రం అభిషేకాలు, అర్చనలు చాలా వైభవంగా జరిగాయి. ఆ జగన్మాత ఆశీస్సులు మనందరి మీద ఉంటాయండి. ఆ జగన్మాత ఈ దేవీ నవరాత్రులలో శుక్రవారం అనేది ఒకటే వచ్చింది కదా. అలాంటి శుక్రవారం రోజు స్తోత్ర పారాయణలతో, ఖడ్గమాలతో ఆ జగన్మాతని, ఆ శ్రీ మహాలక్ష్మిని మనం ఆరాధించుకుని మన జన్మని చరితార్థం చేసుకుందామండి. నేనైతే అమ్మవారిని ఇలా అలంకరించుకుని పూజించుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.